దేవుడు ఎక్కడున్నాడు? ఈ వీడియో ఎవరి మనోభావాలు దెబ్బతీయటానికి కాదు, అలాగే మన నమ్మకాలను తగ్గించే ప్రయత్నం కాదు. ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే భక్తి యోగా అయినా, జ్ఞానయోగ అయినా, కర్మయోగ అయినా, రాజయోగ అయినా ఇవన్నీ కూడా ఈ యోగ పద్ధతులు మనస్సు, శరీరము, ఆత్మ ఈ మూడింటిని ఒక అలైన్మెంట్లోకి తీసుకొచ్చి మనిషిని ఆధ్యాత్మికంగా ఎదిగేలా చేయటం కోసం ఉద్దేశించబడ్డాయి. కాబట్టి భక్తి యోగాలో ఉన్న దేవుడు అనే దాన్ని ప్రశ్నించటం అంటే గనక దాన్ని కాలరాయటం కాదు. కొన్ని సందర్భాల్లో మన మూఢత్వాన్ని ప్రశ్నించుకోవడం ద్వారా మరింత ఆధ్యాత్మికంగా ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సో ఈ వీడియో చేస్తున్నాను. అసలు దేవుడు ఎక్కడున్నాడు? గుళ్ళో ఉన్నాడా? మనం అనుకుంటున్నట్టు విగ్రహాల్లో ఉన్నాడా? నామంలో ఉన్నారా? మరి నామంలో అంటే పేరులో కానీ లేదా విగ్రహంలో కానీ దేవుడు ఉండి ఉన్నట్లయితే లలితా సహస్రనామంలో నామరూప వివర్జితాయే నమః అని చెప్పేసి అని ఎందుకు ప్రస్తావించబడ్డాయి? నామము రూపము వదిలివేయమనే కదా అర్థం. సో కాబట్టి దయచేసి ఈ వీడియో చివరి దాకా శ్రద్ధగా చూడండి. ఎందుకంటే నేను దేవుణ్ణి నమ్ముతాను, నేను గుళ్ళకి వెళ్తాను, కానీ ఈ మధ్య కాలంలో నేను గుళ్ళకి వెళ్ళడం తగ్గించున్నాను. పూర్తిగా కూడా జ్ఞానయోగంలో ఉన్నాను. ఎందుకు అన్నది ఈ టోటల్గా ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. అసలు దేవుడు ఎక్కడున్నాడు? ఫస్ట్ దీన్ని ప్రశ్నించుకుందాం. దేవుడిని ఫోటోలోనో విగ్రహంలోనో గుడిలోనో మనం చూస్తున్నామంటే అర్థం ఏంటంటే మనం దేవుడి నుంచి సపరేట్ అయిపోయినట్లు. ఎందుకు సపరేట్ అయ్యామని మీరు అనుకోవచ్చు. మన లోపల ఉండే ఒక ఎనర్జీ ప్యాటర్న్ మొత్తాన్ని కూడా, ఒక శక్తి మొత్తాన్ని కూడా విశ్వం నుంచి నేను, నా నుంచి విశ్వము, ఈ రెండు కూడా ఇంటర్లింక్డ్గా ఎనర్జీ ఎక్స్చేంజింగ్ జరుగుతూ ఉంటాయి. అంటే శక్తి అనేది పూర్తిగా కూడా డ్యూయల్ నేచర్ కలిగి ఉంటుంది. సో ఈ డ్యూయల్ నేచర్ కలిగి ఉన్న శక్తిని నా నుంచి సపరేట్ చేసుకునే దానిని ఒక నిర్దిష్టమైన ఫోటో రూపంలోనో గుడిలోనో లేకపోతే ఒక దగ్గర ప్రతిష్ఠించుకొని, లేదా వేరే మతాల్లో అయితే కనుక వేరే రూపాల్లో, ఏ మతాన్ని గురించి ఇక్కడ దయచేసి వేరే మతం గురించి మాట్లాడండి అని చెప్పేసి అని దయచేసి అనొద్దు. ఎందుకంటే ఏ మతమైనా కూడా, అది హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియానిటీ అయినా, ఇంకో మతమైనా, ఏ మతమైనా కూడా ఇది ప్రతి ఒక్కళ్ళకి వీడియో అప్లై అవుతుంది. ఎప్పుడైతే నామంలోకి రూపంలోకి మనం ఒకదాన్ని మార్చేస్తున్నామో ఆటోమేటిక్గా ఏం జరుగుతుందంటే కొన్ని రకాల భ్రమలు ఏర్పడతాయి. ఎలాంటి భ్రమలు మనం చూస్తూ ఉంటాం కొంతమందిని, దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు, దేవుడు నా మీదే కక్ష కట్టాడు, నాకెందుకు ఇన్ని కష్టాలు తెచ్చాడు అని చెప్పేసి అంటూ ఉంటారు. దేవుడు అన్నీ మానేసి టోటల్గా ఒక మనిషి రూపంలో, అసలు దేవుడిని ఒక మనిషిగా ఊహించుకోవటమే మనం చేస్తున్న, మన మైండ్ చేస్తున్న పెద్ద తప్పు. అలాగే మనిషిగా ఊహించుకోవటమే కాకుండా అతను మొత్తం జనాలంతా పక్కన పెట్టేసి మన మీద కక్ష కట్టాడని భ్రమించడమే మన మైండ్ చేస్తున్న విక్టిమ్ మైండ్ సెట్ అంటారు దీన్ని. సో దేవుడిని సపరేట్ చేసినప్పుడు వచ్చిన సంఘర్షణ ఏంటి? దేవుడు మనలాంటి మనిషి అని తప్పుగా భ్రమిస్తూ ఉన్నాం. దేవుణ్ణి మనం ఏం చేస్తూ ఉన్నాం? అతను మన మీద కక్ష కట్టాడని చెప్పేసి మనం భావిస్తూ ఉన్నాం. సో మరి దేవుడిని ఎందుకు సపరేట్ చేశాము, మన నుంచి ఎందుకు సపరేట్ చేశాము అని చెప్పేసి అనే దాన్ని ఇక్కడ మీకు డౌట్ రావచ్చు. ఎందుకు సపరేట్ చేశామంటే, మనం ఈ 3 డైమెన్షనల్ ప్రపంచంలో ఈ భూమి మీద మనం పుట్టి ఉన్న తర్వాత 3 డైమెన్షనల్ ప్రపంచంలో కొన్ని కొన్ని సాధనల ద్వారా 4th 5th డైమెన్షన్స్కే చేంజ్ అయితే కనుక ఓకే, కానీ సో ఆ ప్రాక్టీసెస్ తర్వాత వీడియోస్లో చెబుతాను. ఎప్పుడైతే 3 డైమెన్షనల్ ప్రపంచంలో ఉంటామో దీంట్లో టైము, స్పేసు, మైండ్, బాడీ ఈ నాలుగిట్టి బందీఖానాలో బతుకుతూ ఉంటాం. సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనకు స్పెసిఫిక్గా జ్ఞానేంద్రియాలు కళ్ళతో కనపడితేనే ఒక దాన్ని నమ్ముతాం, చెవులకి వినపడితేనే నమ్ముతాం. నాకు చాలామంది అంటూ ఉంటారు, నాకు దేవుణ్ణి చూపించు చూపించు అంటారు. చూపించు అని చెప్పేసి అనే వాడికి ఒకటే ప్రశ్న, సింపుల్గా అడుగుతున్నాను, మీ నోటి నుంచి వచ్చే చూపించని మీరు మాట్లాడుతున్నారు కదా, ఆ మాట ఏదైతే ఉందో, ఆ శబ్దం ఎక్కడైతే ఉత్పత్తి అవుతుందో, థ్రోట్ చక్ర నుంచి ఏదైతే గనక విశుద్ధ చక్ర ఉంటుందో, విశుద్ధ చక్ర నుంచి వచ్చే శబ్దం అనేది ఒక ఎనర్జీ. ఆ ఎనర్జీనే దేవుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు శక్తి వచ్చిందంటే మీలో ఎలక్ట్రోలైట్స్ అనేది ఉంటూ ఉన్నాయంటే గనక అదే ఎనర్జీ, అదే దేవుడు. సో దేవుణ్ణి చూపించు అంటే కనుక కళ్ళకు కనపడదు. అంటే జ్ఞానేంద్రియాలకు కనపడేలాగా ఒక రూపాన్ని పెట్టుకొని ఎవరైతే కనుక పూజించేసేసి లేకపోతే మొక్కేసి దేవుడు సపరేట్గా ఉన్నాడని కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళకి సరి సమానంగా హేతువాదులు అనేవాళ్ళు, లేకపోతే కనుక ఇంకా నాకు దేవుణ్ణి చూపించనే వాళ్ళు కూడా you are expecting something from invisible, దాన్ని ఏదైతే కళ్ళకు కనపడదని దాన్ని నా కళ్ళకు చూపించని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మరి వాళ్ళు మీరు ఒకటే కింద లెక్క. అంటే ఫస్ట్ ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, చాలా క్లియర్గా చెబుతున్నాను. ఎక్కడైతే గనక మైండ్ ఏం చేస్తుందంటే దానికి కళ్ళకు కనపడాలి, కళ్ళ ద్వారా ఆప్టిక్ నెర్వ్ ద్వారా వచ్చిన సమాచారాన్ని ప్రాసెస్ చేస్తుంది, ఆడిటరీ నెర్వ్ ద్వారా చెవులకు వినపడే శబ్దాన్ని ప్రాసెస్ చేస్తుంది. ఇవన్నీ తెలిస్తేనే మైండ్ ఒక మెమరీని క్రియేట్ చేసుకుంటుంది, ఓకే నేను దేవుడిని చూశాను, విన్నాను అని చెప్పేసి అని. సో ఆటోమేటిక్గా నీలోనే దేవుడు ఉన్నాడనే దాన్ని అది నమ్మలేదు. ఎందుకు నమ్మలేదంటే కనుక నాలో ఉన్నాడు అంటే కనుక జ్ఞానేంద్రియాలతో నాకు అర్థం కావట్లా, నా లోపల దేవుడు ఎలా ఉన్నాడో, దాని రూపం ఎలా ఉందో, దాని శబ్దం ఎలా ఉందో అర్థం కావట్లా. అలాగే నా లోపల బయోఫోటాన్స్ అని కణాలకు మధ్య కమ్యూనికేషన్ జరుగుతూ ఉంటే, కాంతి రూపంలో చిన్న చిన్న అణువులుగా జరుగుతూ ఉంటే కనుక ఆ కమ్యూనికేషన్ చూడగలిగే శక్తి నా కళ్ళకు లేదు. కాబట్టి ఆ బయోఫోటాన్సే దేవుడి యొక్క ప్రతిరూపం అనేది నమ్మలేకపోతూ ఉన్నాయి. అలాగే రకరకాల ఆర్గాన్స్ నుంచి, టిష్యూస్ నుంచి సటిల్గా చాలా చిన్న శబ్దాలు వస్తూ ఉంటాయి. వాటి యొక్క ఆరోగ్య స్థితిని బట్టి అది ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్యంగా, ఆరోగ్యంగా లేకపోతే కనుక సో దానికి సంబంధించేసి నాయిస్ అనేది చేంజ్ అవుతుంది. ఈ శబ్దాన్ని వినగలిగే శక్తి నా మైండ్కు లేదు కాబట్టి మనం ఏం చేస్తున్నాము, దేవుడు అనేవాడు మన లోపల ప్రతి క్షణము కూడా ఎనర్జీని డిఎన్ఏ రిపేర్ చేస్తూ, సెల్ రిపేర్ చేస్తూ, ఇమ్యూనిటీని పెంచుతూ, లేకపోతే కనుక ఎన్నో రకాల మార్పులు, స్పిన్నింగ్ ఆఫ్ ఎనర్జీ జరుగుతున్నా కూడా గుర్తుపట్టలేకపోయాం. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, దేవుడు అనేవాడు నా లోపల లేడు అని చెప్పేసి అని అర్థమైన తర్వాత నా మైండ్కి అర్థం కాకపోతే ఇప్పుడు ఏం చేస్తుంది, సపరేట్గా దేవుడిని ఇలా ముందు పెట్టుకుంటుంది. ఒక రూపంలో పెట్టుకున్న తర్వాత ఇక దేవుణ్ణి అంతా నువ్వే, పూర్తిగా కూడా నువ్వే అని చెప్పేసి అథారిటీ దేవుడికి ఇచ్చేసేస్తుంది. ఎక్కడ ఉన్న దేవుడికి, బయట ఫోటోలో ఉన్న దేవుడికి, విగ్రహం ఉన్న దేవుడికి, లేకపోతే ఇంకో మతంలో అయితే ఇంకో రకమైన దేవుడికి. సో ఇప్పుడు ఏమైందంటే కనుక నా లోపల శక్తి లేదు, నేను ఎక్కడ ఆధారపడి ఉన్నాను అని పారాసైట్ లాగా తయారైపోతూ ఉంటాం. పారాసైట్ లాగా తయారైనప్పుడు ఏమవుతుందంటే ప్రతి క్షణము కూడా పూజ చేసేటప్పుడు లేదా ఇంకొక మతంలో ఇంకొకటి చేసేటప్పుడు దేవుడు నన్ను ఈ రోజైనా కరుణిస్తాడా లేదా, దేవుడికి నేను ఇంత మొక్కులు మొక్కాను, లేకపోతే ఇంత పూజ చేశాను, ఇన్నిసార్లు దర్శనం చేసుకున్నాను కాబట్టి దేవుడు నన్ను కరుణిస్తాడు అని చెప్పేసి ఒక రకమైన బార్గెనింగ్ మెంటాలిటీ వస్తుంది. అంటే దేవుణ్ణి మనిషిలాగా ఊహించుకొని అతనికి మనం ఏదో చేస్తున్నాం, అతను మనకి సంథింగ్ రిటర్న్ చేయాలి అని చెప్పేసి అనుకోవటం ఏంటి, ఎక్స్పెక్టేషన్ మైండ్ సెట్. ఎక్స్పెక్టేషన్ ఎప్పుడు కూడా మైండ్ యొక్క సృష్టి. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే సాధనతో సోల్ లెవెల్కి చేరుకొని ఉంటారో, మైండ్ని దాటి సోల్ లెవెల్కి చేరుకొని ఉంటారో వాళ్ళు ఇలాగ బార్గెనింగ్స్ చేయరు. దేవుడిని ఇలాగా ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో, ఒక ఫోటోలో, ఒక సపరేట్ క్రతువులో మనం దేవుడిని సపరేట్ చేసి పెట్టినప్పుడు ఏమవుతుందంటే పూర్తిగా కూడా ఈ డిపెండెన్సీ పెరుగుతుంది, బార్గెనింగ్ పెరుగుతుంది. సో మనకు జరిగే ప్రతి ఈవెంట్కి, మంచి ఈవెంట్స్కేమో అబ్బా దేవుడు నన్ను బ్రహ్మాండంగా చూశాడు అని చెప్పేసి అంటారు, చెడ్డ ఈవెంట్స్కేమో దేవుడు నా మీద కక్ష కట్టాడు అని చెప్పేసి అంటారు. దేవుడు కక్ష కట్టాడా, మన ఇంటర్నల్ ఎనర్జీ ప్యాటర్న్ కక్ష కట్టిందా అంటే కనుక ఈ క్షణం నేను చాలా చిరాగ్గా ఉన్నాను అనుకోండి, చిరాగ్గా ఉంటే నా ఇంటర్నల్ ఎనర్జీ స్టేట్ వచ్చేటప్పటికే యాంగరు, ఇవన్నీ రకరకాల ఫ్రస్ట్రేషన్ ఇవన్నీ కూడా ఎనర్జీ షిఫ్ట్ జరిగి నా శరీరం నుంచి ఎలక్ట్రోమాగ్నెటిక్ వైబ్రేషన్ అనేది యూనివర్స్లోకి ఎమిట్ అయ్యేసి దాని ఈక్వలెంట్ ఎనర్జీ వచ్చి నాకు ఒక చెడు సంఘటనలో లేకపోతే ఇంకా చికాకు తెప్పించే విషయాలు జరుగుతున్నాయి. అంటే బయట ఎక్కడో ఒక ఫోటోలో ఉన్న దేవుడు వచ్చేసి నా మీద కక్ష కట్టి చేయట్లే. ఇవన్నీ నా ఇంటర్నల్ స్థితి అనేది డిసప్పాయింటెడ్గా, చికాకుగా, ఫ్రస్ట్రేషన్గా ఉంది కాబట్టి ఈ ఎమోషన్ అంతా కూడా ఎలక్ట్రోమాగ్నెటిజం క్రియేట్ చేసి ఒక ఫ్రీక్వెన్సీని క్రియేట్ చేసి అక్కడ నుంచి మళ్ళీ చెడు ఫలితాలు వచ్చేలాగా చేస్తూ ఉంది. కాబట్టి దేవుడు ఎక్కడున్నాడు? నా లోపల ఉన్నాడు, నా భావోద్వేగాల్లో ఉన్నాడు, నా అండర్స్టాండింగ్లో ఉన్నాడు, జీవితం పట్ల నా క్లారిటీలో ఉన్నాడు, నా బ్లాక్డ్ ఎనర్జీస్లో ఉన్నాడు. వీటన్నిటిలో ఉన్న దేవుణ్ణి పక్కన పెట్టేసి జస్ట్ మనం పూజ చేస్తూ ఉంటున్నాం, లేదా ఇంకోటి చేస్తూ ఉన్నాం. పూజ చేయటం తప్పు అనటం లేదు, చెయ్యండి 100%. కానీ పూర్తిగా అంటే పూర్తిగా మీ మీద అథారిటీ అనేది మీ నుంచి తీసి పక్కన పెట్టేసేసి ఓన్లీ దేవుడికి అని చెప్పేసి నేను ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే కనుక డిపెండెన్సీ పెరుగుతుంది. You are the co creator of the universe. యూనివర్సే దేవుడు అని చెప్పేసి అనుకుంటే, సృష్టిలో శక్తి మాత్రమే ఉంది అనుకుంటే ఆ శక్తి అనేది మీ లోపల ఉంది. ఆ శక్తిని సపరేట్ చేసినప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు నేను ఇక్కడ ఉన్నప్పుడు ఈ రెండింటికి మధ్య చేరుకోవటం విషయంలో కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. నన్ను ఎప్పుడు దేవుడు కరుణిస్తాడో, నేను ఎంతకాలం పూజ చేస్తే, ఎంతకాలం ఏది చేస్తే అని చెప్పేసి ఇక్కడి నుంచి ఇక్కడ ట్రావెల్ కాలేక నిరంతరము కూడా మనిషి సంఘర్షణ గురవుతూ ఉంటారు. కాబట్టి everything is within you. నీ లోపలే కణాలు, సబాటమిక్ పార్టికల్స్లో 95% ఆఫ్ the spinning జరుగుతూ ఉంటుంది, ఎనర్జీ స్పిన్నింగ్. ఆ ఎనర్జీనే దేవుడు. భగవద్గీతలో దీన్ని ఎంతో స్పష్టంగా చెప్పున్నారు. కానీ భగవద్గీతలో చెప్పబడే శ్లోకాలన్నింటినీ కూడా బట్టి పట్టడము, లేకపోతే కనుక వాటిని చాలా గొప్పగా భగవద్గీత చాలా మంచిదని, లేదా ఇంకొక మతం వాళ్ళు ఇంకోటి మాకు చాలా మంచిదని వాటిని మత గ్రంథాలను గొప్పతనాన్ని ఆపాదించుకుంటున్నారు. కానీ భగవద్గీతలో చాలా స్పష్టంగా ఏం చెప్పబడి ఉంటుందంటే బ్రహ్మాండం అంతా నీలోనే ఉంది అని చెప్పేసి అని. ఆ పదం అర్థం చేసుకుంటే ఇంక ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అంటే మనలో మన మైండ్ ఒక కాన్ఫ్లిక్ట్ ఎలా క్రియేట్ చేస్తుంది. ఒక పక్క భగవద్గీతనేమో నచ్చుతుంది అంటుంది, మళ్ళీ అట్ the same time స్ప్లిట్ని అంటే సపరేట్ చేసుకున్న దేవుణ్ణి కూడా ఓకే ఇది కూడా కరెక్టే అంటుంది. ఏది కరెక్ట్ ఫస్ట్ మెంటల్ క్లారిటీతో డిసైడ్ చేసుకోండి. ఏది కరెక్ట్? బ్రహ్మాండం నీలో ఉన్నది కరెక్టా, లేకపోతే కనుక దేవుడు సపరేట్గా నీ నుంచి విడిపడిపోయేసి ఒక ఫోటోలో ఉన్నది కరెక్టా? ఈ క్లారిటీ వస్తే కనుక ఆధ్యాత్మికంగా చాలా పురోగతి సాధించవచ్చు. All the best. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం కీప్ వాచింగ్ అండ్ సబ్స్క్రైబ్.